అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట యాభై ఆరో భాగము. రచయిత వేదస్విని గారు. వీరు వెంటనే మనస్విని పెదాలను అందుకొని తన పెదవులతో మనస్విని పెదాలను నలిపి తీస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. కాసేపటికి మనస్వినికి ఊపిరి భారమై వీరాని వెనక్కి నెట్టి, ఏంటి వీరా, మరీ మొరటుగా తయారవుతున్నావు? చూడు నా పెదవులు ఎలా ఎర్రగా అయ్యాయో. ఇక నీ అల్లరి ఆపు, ఇప్పటికే అర్ధరాత్రి దాటింది, నాకు నిద్ర వస్తుంది, పడుకుందాం ఇక అని అక్కడున్న ఫ్రూట్స్, కేక్, ఐస్ క్రీమ్ తీస్తూ ఉంటుంది. వీరు ఏంటమ్ము నిద్ర వస్తుందా అని డిసప్పాయింట్ అవుతూ, అవన్నీ ఎందుకు తీస్తున్నావమ్ము, నీ ఆకలి తీరింది, మరి నాకు ఆకలి తీరుద్దా ఏంటి అని అంటాడు. వీరు ఆకలి అనేసరికి మనస్విని, అయ్యో వీర్ నీకు ఆకలిగా ఉందా, ముందే చెప్పొచ్చు కదా, అయినా ఈ మధ్య నువ్వు సరిగ్గా నిద్రపోయావు. అయితే ఈ ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వనా, తింటావా అని అంటుంది. వీరు చాక్లెట్ కేక్ వైపుకి చూస్తూ, అది షుగర్లెస్ కేక్ కదా, అదే తింటాను అని అంటాడు. మనస్విని చాక్లెట్ కేక్ తీసుకొని వీరకి తినిపించబోతుంది. వీర్ మనస్విని చేతిలోని ఆ కేక్ని తన చేతిలోకి తీసుకొని, నా ఆకలి వీటితో తీరదు అమ్ము అని ఇంటెన్స్ లుక్తో మనస్విని చూస్తూ ఉంటాడు. ఆ మాట అర్థం కాక మనస్విని అలాగే చూస్తూ, మరి ఎలా నీ ఆకలి తీరుతుంది వీరా, పోనీ వేడివేడిగా ఏదైనా వంట చేసి పెట్టనా అని అమాయకంగా అడుగుతుంది. వీర్ మనస్విని చెంపల మీద చేయి వేస్తూ, ఎలా అమ్ము, మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా చెప్పు, రొమాంటిక్ సబ్జెక్ట్లో ఇంకా నువ్వు ఎల్కేజీలోనే ఉన్నావు, ఇక నేనే నీకు అర్థమయ్యేలాగా చెప్పాలి. ఏం చేద్దాం వీర్, తప్పదు. ఇక చిన్నప్పుడు అన్నీ నువ్వే దగ్గర ఉండి నేర్పించావు కదా, రొమాంటిక్ సబ్జెక్ట్ కూడా దగ్గర ఉండి మెల్లిమెల్లిగా నేర్పించాలి అని తనకు తాను సర్ది చెప్పుకుంటూ, నా ఆకలి ఎలా తీరుతుందో నేను చూపిస్తాను కదా అమ్ము అని ఆత్రంగా మనస్విని ఫ్రూట్స్, ఐస్ క్రీమ్, కేక్ అంతా పడి ఉన్న బెడ్ మీదకి మెల్లగా చేరుస్తాడు. గ్రేప్స్ తీసి మనస్విని మీద పోస్తాడు వీర్. తర్వాత వీర్ కేక్ తీసుకొని మనస్విని మెడ భాగం నుండి నడుము భాగం వరకు పూస్తాడు. వీర ఇంటెన్షన్ అర్థమైన అమ్ము, ఏంటి వీర ఇది, ఏం చేస్తున్నావు, బెడ్ మొత్తం పాడు చేస్తున్నావు అని కంగారు పడుతూ పైకి లేవబోతుంది. వీర్ మాత్రం కిల్లింగ్ లుక్స్తో మనస్వినిని చూస్తూ, ఇంకా అర్థం కాలేదా అమ్ము, మన్మథయాగం చేస్తున్నాను. ఇప్పుడు నువ్వెలా ఉన్నావో తెలుసా, ప్రకృతి అందమంతా అచ్చం ఆ రతీదేవిలాగా కనిపిస్తున్నావు నా కళ్ళకు. ఇప్పుడు నేను మన్మధుడిలా మారాలి కదా అని అంటూ తన మీదికి వాలిపోతూ మనస్విని శరీరం పైన అక్కడక్కడ పడిన గ్రేప్స్ తన నోటితో అందుకుంటూ ఉంటాడు వీరు. వీరు చేష్టలకి మనస్విని ఊపిరి బిగబట్టి బిగుసుకుపోయి అలాగే చూస్తూ ఉంటుంది. వీరు మాత్రం నేనేమి కొరుక్కు తిననులే, ఫ్రూట్సే కదా నేను తినేది, కాస్త ఫ్రీగా ఉండు, కొంచెం కోఆపరేట్ చేయొచ్చు కదా అమ్ము బంగారం, అసలు ఎంత అందంగా ఉన్నావమ్ము, ఈ అందమంతా ఈ వీరాకే సొంతం. ఈ ప్రపంచం జయించినప్పుడు కూడా కలగని సంతోషం నీతో చెప్పే ఈ మన్మథ కలుగుతుంది నాకు పూర్తిగా నన్ను నీ అందంతో నీ దాసోహం చేసుకున్నావు కదా అని అంటూ మనస్విని అణువణువును స్పృశిస్తూ తన అమ్ము శరీరంపై తనివి తీరా తన పెదవులతో అధర సంతకాలు చేస్తూ తనలో పెరిగిన మోహాగ్నిని చల్లారుస్తూ తన ఆకలిని తీర్చుకుంటూ ఉంటాడు వీర్. మనస్విని వీర స్పర్శకి పులకరిస్తూ పూర్తి సమ్మోహనంగా తన శరీరాన్ని వీరకి అప్పగిస్తుంది. ఇక్కడ రతీదేవి మన్మథుడు అస్త్రాలు లేని ప్రణయ యుద్ధం చేస్తూ ఉంటారు. ఈ యుద్ధంలో వారి ప్రేమనే అస్త్రంగా మారిపోతుంది. ఒకరిది ఒకరు ప్రణయ యుద్ధంలో స్వర్గ సుఖాలలో తేలుతూ ఉంటారు. ఆ రాత్రిని కూడా అందమైన రాత్రిగా మలుచుకుంటారు వాళ్ళిద్దరూ. మనస్విని కాస్త అలసిపోవటంతో వీర్ మనస్విని తన గుండెలపై పడుకోబెట్టుకొని, నా అల్లరి చేష్టలతో ఇబ్బంది పెడుతున్నానా? నువ్వు నా పక్కన ఉంటే చాలు. నీకు దూరంగా ఉండటం చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు. నేను నా కంట్రోల్లో ఉండలేకపోతున్నాను. నువ్వు డెలివరీ అయ్యే వరకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్ము. నీకు అక్కడైతే రెస్ట్ దొరుకుతుంది. నీకు మన బిడ్డకి ఏమవుతుందని కాస్త టెన్షన్గా ఉంటుంది నాకు అని కాస్త గిల్టీ ఫీలింగ్తో అంటాడు వీర్. మనస్విని వీర నోటిపైన వేలు పెట్టి, ఇంకెప్పుడు నీకు దూరంగా ఉండు అని అనకు. నిన్ను వదిలి నేను అసలు వెళ్ళను వీరా. ఇప్పటికే మన మధ్య పన్నెండు సంవత్సరాల ఎడబాటు వచ్చింది. వచ్చిన ఈ ఎడబాటు ఇక చాలు. ఒక్క క్షణం కూడా నీకు దూరంగా ఉండను నేను. అయినా నేను ఇబ్బంది పడుతున్నానని నీకు చెప్పానా? నా వీరకి దగ్గరవ్వటం, నా వీరకి సంతోషాన్ని ఇవ్వటంలో నాకు ఇబ్బంది ఎందుకుంటుంది? కాకపోతే ఈ మధ్య కొద్దిగా అలసిపోతున్నాను అంతే. కానీ మళ్ళీ ఎనర్జీ ఇవ్వడానికి నీ ప్రేమ ఉంది కదా, అది సరిపోతుంది నాకు. నువ్వే కాదు, నేను కూడా నీకు దూరంగా ఉండలేను. నేను కూడా నా కంట్రోల్లో ఉండలేము. నీ ప్రతి స్పర్శని నేను చాలా కోరుకుంటాను వీరా. ఇంకా రెండు నెలలు దాటితే మన మధ్య ఐదారు నెలల దూరం తప్పదు కదా అని బాధపడుతూ అంటుంది మనస్విని. మనస్విని పెంచుకున్న ప్రేమకి వీరికి చెప్పలేని సంతోషం కలిగి, ఏం బాధపడకమ్ము, ఆ దూరాన్ని ఈ రెండు నెలల్లో కవర్ చేసేద్దాం అని చిలిపిగా అంటాడు. మనస్విని సిగ్గుపడుతూ, పో వీరా, నేను బాధపడుతూ ఉంటే నీకు ఆటలుగా ఉంది కదా. అయినా మనిద్దరి దూరం మధ్య మన బిడ్డ రాబోతుంది. మన బిడ్డ మన మధ్య బంధాన్ని ఇంకా బలోపేతం చేస్తుంది అని వీర గుండెలో ఒదిగిపోతుంది మనస్విని. ఇక వారం పది రోజుల తర్వాత వీర్ మనస్విని రాజవీర్ చక్రవర్తులు రాధాకృష్ణ ఫ్యామిలీ కలిసి నిరంజన్ చతుర్వేది పెళ్లి బ్రహ్మాండంగా జరిపిస్తారు. నిరంజన్ తన భార్యతో మాట్లాడుతూ వీర్ మనస్విని గురించి చెప్తూ, నేను ప్రేమ పెళ్లి అనే పదాలకు చాలా దూరంగా ఉండేవాణ్ణి. కానీ వీర్ మనస్విని ప్రేమను చూసి ప్రేమ ఇంత అద్భుతంగా ఉంటుందా, ప్రేమిస్తే ఇంత సంతోషంగా ఉంటుందా అనిపించి నా మనసు మార్చుకున్నాను. ఇప్పుడు నువ్వు నాకు పరిచయం అయ్యావు. వెంటనే నిన్ను మిస్ చేసుకోవద్దు అని నిన్ను నా దాన్ని చేసుకున్నాను అని చెప్తాడు. వీర్ మనస్వినిలు నిరంజన్ చతుర్వేది పెళ్లి కార్యక్రమాలు అన్నిటినీ దగ్గరుండి చూసుకుంటారు. ఆ తర్వాత నిరంజన్ తన భార్యను తీసుకొని అమెరికాకి వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడిచి మనస్వినికి ఐదో నెల కూడా పూర్తవుతుంది. డాక్టర్ చెప్పిన సమయం వచ్చింది. ఇదే వీర మనస్వినులకు తమ బిడ్డకు మధ్య డెడ్ లైన్. మనస్విని వీర హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అన్ని చెకప్స్, టెస్టులు, స్కానింగ్స్ చేయిస్తాడు. రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ డాక్టర్ ఏం చెప్తారో ఏంటో, బిడ్డ మీద చాలా ఆశలు పెంచుకున్నాం కదా, ఇప్పుడు కూడా బిడ్డకి అమ్ముకి ప్రమాదం ఉంది అని తెలిస్తే అమ్ము తట్టుకోలేదు. రెండు నెలల అమ్ము ప్రతి క్షణం తన బిడ్డని బ్రతికించుకోవాలని ఆరాటపడుతుంది. తన కష్టమంతా వృధా కావడానికి వీలు లేదు అని బాధపడుతూ ఉంటాడు వీర్. మనస్విని మాత్రం వీర చేపట్టుకొని ఏం కాదు వీరా అని వీరాకి ధైర్యం చెబుతూ, నువ్వు టెన్షన్ పడకు, మన బిడ్డకి నాకు ఏం కాదు, నాకు చాలా నమ్మకం ఉంది నా వీర మీద, నా వీర ఉండగా మా ఇద్దరికి ఏమీ కాదు అని చాలా కాన్ఫిడెంట్గా అంటూ ఉంటుంది. వీరకి మాత్రం ఎందుకో ఇంకా టెన్షన్ గానే ఉంటుంది. డాక్టర్స్ రిపోర్ట్స్ చూసి కంగ్రాచులేషన్స్ వీర్ గారు, మనస్విని గారు రిపోర్ట్స్ అన్ని నా చాలా నార్మల్గా ఉన్నాయి, చాలా బెటర్మెంట్గా కనిపిస్తుంది, బేబీ గ్రోత్ కూడా చాలా బాగుంది, ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కాకపోతే బిడ్డ పుట్టే వరకు జాగ్రత్తలు మాత్రం తీసుకుంటూ ఉండండి అని చెప్తాడు. వీరు గుండెల్లోని భారమంతా దిగిపోయి పట్టరాని సంతోషంతో thank you doctor, thank you so much. ఈ మాట కోసం నేను ఎంతలా ఎదురు చూస్తున్నానో మీకు తెలీదు. ఈ రెండు నెలల నుండి ప్రతి క్షణం నా బిడ్డకి నా అమ్ముకి ఏమవుతుందోనని భయపడుతూ ఉన్నాను. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అని అంటూ మనస్విని గట్టిగా హత్తుకొని thank you Ammu, thank you so much. ఆ రోజు మన బిడ్డని దూరం చేసుకోకుండా నన్ను ఆపి చాలా మంచి పని చేశావు. ఈ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అమ్ము అని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు వీర్. మనస్విని వీర వీపుని మురుతూ, మన బిడ్డ వీరా, మన బిడ్డ మనకెందుకు దూరం అవుతుంది? నువ్వు టెన్షన్ పడ్డావు కావచ్చు, కానీ నేను ఒక్కరోజు కూడా మన బిడ్డ మనకు దూరం అవుతుందని అనుకోలేదు అని చాలా కాన్ఫిడెంట్గా సంతోషంగా అంటుంది. డాక్టర్ నేనున్నాను అన్నట్లుగా గొంతు సవరిస్తాడు. దాంతో వీర్ మనస్వినికి దూరంగా జరిగి సారీ డాక్టర్, ఏదో ఎగ్జైట్మెంట్తో అని అంటూ ఉంటే I understand mister వీర్, నాకు తెలుసు మీ ఇద్దరి మధ్య ఎంత మంచి బాండింగ్ ఉంది అనేది అని అంటాడు. తర్వాత డాక్టర్ మనస్విని చూస్తూ బేబీ మూమెంట్స్ తెలుస్తున్నాయా మిసెస్ మిరన్స్ చక్రవర్తి గారు అని అడుగుతాడు. మనస్విని తన పొట్టపైన చెయ్యి వేసుకొని కాస్త కంగారు పడుతూ నాకు ఇంకా ఏమీ తెలియటం లేదు డాక్టర్ గారు, ఎందుకు తెలియటం లేదు అని అడుగుతుంది. డాక్టర్ ఫస్ట్ కానుపు కదా, తొందరగా గుర్తించలేరు, ఐదవ నెల పూర్తి అయ్యేసరికి చిన్నగా మూమెంట్స్ తెలుస్తాయి అని మెడిసిన్స్ రాసి ఇస్తాడు. వీరి ఇంటికి వెళ్ళిన తర్వాత మనస్వినిలు చేరుకొని అందరికీ బిడ్డ సేఫ్గా ఉంది అన్న గుడ్ న్యూస్ చెప్తారు. అందరి సంతోషానికి అవధులు లేవు. ఇక మనస్వినికి చాలా గ్రాండ్గా శ్రీమంతం చేయొచ్చని అనుకుంటారు. తన బిడ్డ సంతోషం చూసి రాధాకృష్ణ గారు కూడా కొద్ది కొద్దిగా కోలుకుంటూ చిన్నగా స్టాండ్ పట్టుకొని నడుస్తూ ఉంటారు. మాటలు స్పష్టంగా రాకపోయినా మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చాలా వేగంగా ఆయన ఆరోగ్యంలో మార్పు వస్తూ ఉంటుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, రాధాకృష్ణ గారు కలిసి మనస్వినికి చక్రవర్తి ఎస్టేట్లో శ్రీమంతం చాలా గ్రాండ్గా అరేంజ్మెంట్స్ చేయిస్తారు. అతిరథ మహారథులందరికీ ఆ శ్రీమంతానికి ఇన్వైట్ చేస్తారు. చక్రవర్తి ఎస్టేట్ ప్రకృతిలో దొరికే రకరకాల పూలతో ముస్తాబవుతుంది. చాలా సంవత్సరాలుగా ఇలాంటి శ్రీమంతపు వేడుక ఆ ఎస్టేట్లో జరగలేదు కదా. వీరా కడుపులో ఉన్నప్పుడు గాయత్రీదేవి గారికి జరిగింది ఆ వేడుక. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది. ఇక రాజేంద్ర చక్రవర్తి గారి ఆనందానికి అవధులు లేవు. మనవడు మనవరాలు వస్తుందని చాలా సంతోషంగా గాల్లో తేలిపోతూ ఉంటాడు. వీర కుర్తా పైజామా వేసుకొని రాయల్ లుక్లో చాలా అద్భుతంగా మన్మధుడిలా కనిపిస్తూ ఉంటాడు. ఇక మన Ammu parrot green orange colour combination పట్టు చీరలో చీరకు తగ్గ రాయల్ జ్యువెలరీలతో, చేతుల నిండా గాజులతో, తల నిండా పూలతో, చిన్నగా కనిపిస్తున్న బేబీ బంప్తో చాలా నిండుగా అత్యంత సుందరంగా కనిపిస్తూ ఉంది. తన అమ్ముని ప్రాణంగా చూసుకుంటూ తన చేయిని పట్టుకుని జాగ్రత్తగా వీర్ స్టేజ్ పైకి తీసుకుని వెళ్తాడు. ఆ స్టేజ్ మొత్తం పువ్వులతో, పండ్లతో, చిన్న చిన్న లైట్స్తో సర్వాంగ సుందరంగా డెకరేట్ చేయబడి ఉంటుంది. మనస్విని జాగ్రత్తగా శ్రీమంతం వేడుకకు చేయటానికి అలంకరించిన కుర్చీలో కూర్చోబెడతాడు వీర్. మనస్వినికి అదంతా చూస్తూ ఉంటే తను పెద్ద మనిషి అయినప్పుడు వీరు తాతయ్య, నానమ్మ, వీరేంద్ర చక్రవర్తి, జానకిదేవులు తనకి అక్కడే చాలా గ్రాండ్గా ఫంక్షన్ చేయటం, ఆ తర్వాత తన ఎంగేజ్మెంట్, తన పెళ్లి, తన ఫస్ట్ నైట్ అక్కడ జరగటం అన్నీ గుర్తుకు వచ్చి సంతోషంగా చుట్టూ పరిశీలిస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని చూస్తూ ఉంటే వీరకి తన దృష్టి ఎక్కడ తగులుతుందోనని మనస్విని కళ్ళకు ఉన్న కాటుక తీసి తన చెవి వెనుక పెట్టి మోకాలి పైన కింద కూర్చొని తన అమ్ము పాదాన్ని తన అర చేతిలోకి తీసుకుని ఎడమ అరికాలలో దిష్టి చుక్క పెడతాడు. ఆ క్షణం వీర్ ఆ సంతోషంలో చాలా ఎమోషనల్ అవుతూ thank you Ammu, thank you so much, ఇదంతా నీ వల్లనే సాధ్యమైంది అని అంటూ ఉండటంతో కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి వీర్కి. మనస్విని ప్రేమగా వీర నుదుటిపైన ముద్దు పెట్టుకొని I love you వీరా అని అంటుంది. చాలా ప్రేమగా మనస్విని నుదుటిన బొట్టు పెట్టి, చెంపలకి గంధం పూసి, చేతులకి మట్టి గాజులు వేసి, మెడలో పూలదండను వేసి, ఒడిలో పండ్లని పలహారాలను పెడుతూ మనసుని నోరు తీపి చేసి తన ప్రేమనంతటిని అక్షంతలుగా మార్చి మనసుని తల మీద అక్షంతలు వేసి మనసుని ఒక భర్తగా దీవిస్తాడు వీర. తర్వాత వీర్ మనసుని బేబీ బంప్ పైన చెయ్యి వేసి తన బిడ్డను మనస్ఫూర్తిగా తడుముతూ దీవిస్తూ ఉంటాడు. అప్పుడే మనసుని కడుపులో ఉన్న బిడ్డ కాలుతో కిక్ చేస్తుంది. మొదటిసారి తన బిడ్డ కదులుతుంది అని మనసునికి.